సభ్య సమాజం పక్కదారి పడుతుంది. మనుషుల మధ్య బంధాలు, బంధుత్వాలు బజారు పాలవుతున్నాయి.
క్షణికావేశంలో కుటుంబ గౌరవాలు కాటికీడుస్తున్నారు. అది ఏ దేశమైనా ఎంతో మంది కామానికి బలు పశువులై
కర్కశంగా తమ కామదాహాన్ని తీర్చుకుంటున్నారు.
తమ భవిష్యత్తు బాగుండాలని భర్త దుబాయ్ వెళ్లి పనిచేస్తూ ఉంటే
ఇక్కడున్న భార్య మాత్రం కామంతో కళ్ళు మూసుకుపోయి
తన కొడుకుతో దారుణానికి పాల్పడింది.
ఇదేమీ తెలియని ఆ భర్త సరదాగా చేసిన పని అతని జీవితాన్ని రాత్రికి రాత్రి ఎలా మార్చేసిందో తెలిస్తే సంఘటన వివరాల్లోకి వెళ్తే గుజరాత్ లోని వదోదరాలో చోటు చేసుకుంది.
మీరు షాక్ అవ్వటం ఖాయం.
యుగేష్ సొసైటీలో నివసించే ఓ వ్యక్తి
దుబాయ్ లో జాబ్ చేస్తూ ఉండేవాడు.
అతనికి 2009వ సంవత్సరంలో గాంధీనగర్ కి చెందిన ఒక యువతితో వివాహం జరిగింది. ఆ తర్వాత 6 నెలలకు అతను దుబాయ్ కి వెళ్ళాడు. ఆ తర్వాత అప్పుడప్పుడు ఇండియాకి వచ్చి వెళ్తుండేవాడు.
2013లో ఆమె మగ పిల్లవాడికి జన్మనిచ్చింది. ఆ పిల్లాడు ఇప్పుడే స్కూల్ కి వెళ్తున్నాడు. చాలా రోజుల నుంచి భార్య తనకి ఫోన్ కొనివ్వమంటే ఫోన్ కొనిచ్చాడు.
ఈ ఫోన్ లో అతను ముందు జాగ్రత్తగానే ఫోన్ లోని స్టోరేజ్ ఆటోమేటిక్ గా గూగుల్ డ్రైవ్ లోకి బ్యాకప్ అయ్యేలా సెట్ చేసి తన భార్యకి ఇచ్చాడు.
అంటే భార్య ఏ ఫోటో తీసుకున్నా, ఫోన్ లో ఏం చేసినా కూడా దుబాయ్ లో ఉన్న భర్తకి తెలిసిపోతుందన్నమాట.
అలా కొన్ని రోజుల తర్వాత
సరదాగా తన భార్య ఏం చేస్తుందో అని గూగుల్ డ్రైవ్ ఓపెన్ చేసిన ఆ భర్తకు
కరెంట్ షాక్ తగిలినంత పని అయింది. అసలు ఏం జరిగిందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేయండి ఈ వీడియోకి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే మేము రోజు అప్లోడ్ చేస్తూ ఉంటాం ఫ్రెండ్స్. అవి మీ దాకా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. మేమైతే ఈ వీడియోని చాలా కష్టపడి చేస్తున్నాం ఫ్రెండ్స్, మా కోసం అయితే ఒక లైక్ చేయండి ప్లీజ్. ఇక వివరాల్లోకి వెళ్తే ఒకే ఒక ఫోటోతో ఇండియాలో తన భార్య చేసే బాగోతం బయటపడింది. ఇన్ని రోజులుగా తాను తన భార్య చేతిలో దారుణంగా మోసపోయానని గ్రహించిన ఆ భర్త వెంటనే రాత్రికి రాత్రి ఆ భార్యకు తెలియకుండా ఇండియాకి వచ్చేశాడు.
ఇండియాకి వచ్చిన ఆ భర్త హోటల్లో దిగి భార్యపై ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాడు. ఆ ఇన్వెస్టిగేషన్ లో భాగంగా భర్త తన అపార్ట్మెంట్ వాచ్మెన్ తో, మిగతా అపార్ట్మెంట్ వాళ్ళతో తన భార్య గురించి వాకప్ చేశాడు. వాళ్ళు చెప్పిన సమాధానం విని నోట్లో నుంచి మాట రాలేదు ఆ భర్తకి. తను లేని సమయంలో తన బాయ్ ఫ్రెండ్ ని ఇంటికి తీసుకొచ్చేదని,
ఎవరు అని చుట్టుపక్కల వాళ్ళు అడగగా మా మరిది అని సమాధానం ఇచ్చేదట.
దాంతో అపార్ట్మెంట్ వాళ్ళంతా మీ కుటుంబ సభ్యులు కూడా తనతో ఉంటున్నారు అనుకునే వారని
వాచ్మెన్ చెప్పాడు. తను పంపించే డబ్బంతా అతనితో జల్సాలకు వాడుకునేదని, తన కొడుక్కి నిద్రమాత్రలు వేసి పడుకునేలా చేసి అతనితో రాత్రి గడపడానికి సమయం కేటాయించేదని ఆ భర్త కోర్టులో జడ్జి ముందు తన గోడును వెళ్ళబోసుకున్నాడు. తన భార్య వేరే వ్యక్తితో రొమాన్స్ లో ఉన్న ఫోటోలను, అలాగే భార్య బయటికి వెళ్లిన సీసీటీవీ ఫోటేజీలను
సాక్ష్యంగా చూపి తన భార్య నుంచి విడాకులు ఇప్పియమని ప్రాధేయపడ్డాడు.
వీరి ఇరువురు వాదనలు విన్న జడ్జి
దంపతులు తమ తప్పును తెలుసుకొని కలిసిపోవడానికి కొంత సమయం ఇచ్చాడు.
మన ఛానల్లో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.